హాయ్ అండి, ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందు ఒక కొబ్బరికాయను తీసుకుని తురుముకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మీడియం సైజు మామిడికాయను పైన చెక్కు తీసుకుని తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రోలులో కానీ మిక్సీలో కానీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకుని దంచుకోవాలి. పచ్చిమిర్చి వేయించిన అవసరం లేదండి, పచ్చిగానే వేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని తురుముకున్న కొబ్బరి మామిడికాయ తురుమును వేసుకోవాలి. తర్వాత ముందుగా దంచుకున్న పచ్చిమిర్చి కారం వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయింది. సో మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.